శ్రీమాత్రే నమః. అందరూ నమస్కారం అండి. ఈరోజు మనము ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. ధనుసు రాశి వారికి జూలై ఇరవై ఎనిమిది అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ధనుసు రాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురువు గారి పేరు వచ్చి శివరామదాస్ స్వామి అండి. మీరు సంప్రదించిన phone number nine seven six four six three double nine six seven. చాలా నమ్మకమైన గురుగారండి. ఈ గురువుగారి ద్వారా ఎంతోమంది లబ్ధి పొందారు. స్త్రీ పురుష వశీకరణము మన గురువుగారి ప్రత్యేకత. ఒక్కసారి ప్రయత్నించండి. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఇక వివరాలకు వస్తే కనుక ముందుగా ఈ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ రాశివారు చాలా అందమైన వారని చెప్పుకోవచ్చు. చాలా తెలివితేటలు గలవారు. అలాగే ఏదైనా కానీ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నదున్నట్లుగా మాట్లాడతారు. అదే వీరికి నచ్చుతుంది. ఎంతమందిలో ఉన్నా కానీ ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే వీరు తప్పు చేశారని చెప్పేసి ఏ మాత్రం కూడా నిస్సంచో నిస్సంకోచంగా ఆలోచించకుండా ఎదుటి వ్యక్తులు తప్పు చేస్తే మొహమాటం లేకుండా చెప్పేస్తారు. చిన్నపాటి మాటలు కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఏదైనా ఒకటి మాట్లాడాలనుకుంటే సూటిగా మాట్లాడతారు, లేదా అక్కడ నుండి మాట్లాడకుండా తప్పించుకొని అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇదే మరి వీరికి తెలిసినటువంటి విషయము. ఏదైనా కానీ వీరికి ఇటువంటి విషయాలు కొంచెం శత్రుత్వ భావం కూడా ఎక్కువగానే పెరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనం మంచిగా ఉన్నప్పుడు మనం ఏదైనా కానీ స్ట్రైట్గా మాట్లాడేటప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా కొంచెం శత్రులుగా మారిపోతుంటారు అన్నమాట. అవకాశాలు కూడా ఎక్కువగా కనిపిస్తుంటాయి. కాబట్టి మీరు కొంచెం ఈ విషయాన్ని వైఖరిని మార్చుకోండి. ఎందుకంటే అందరి దగ్గర కూడా ఇలా ప్రవర్తించడం మంచిది కాదండి. కొంచెం ఇబ్బందులకు గురి చేసినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే వీరికి టెన్షన్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. ప్రతి విషయాన్ని కూడా ఎక్కువగా చిన్నదానికి పెద్దదానికి కూడా టెన్షన్స్ పడిపోతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఏంటంటే రేపటి రోజున ఒక స్త్రీ వల్ల కొంత అదృష్టం అయితే కలగబోతుంది. చేసినటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించిన అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. అలాగే ఇప్పటి వరకు మీరు పడిన కొన్ని కష్టాలు కావచ్చు, సమస్యలు కావచ్చు, ఇలా కొన్ని తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఇంట్లో అవకాశాలు, సంపద కూడా బాగా పెరుగుతాయి. అంటే మీకు అయినటువంటి వస్తువు కానీ లేదంటే అవసరమైన దేనికైనా కానీ డబ్బు అనేది కలుగుతుంది అనమాట. అలాగే మంచి శుభవార్తలు కూడా వింటారు. ముందు ముందు రోజుల్లో కూడా ధనలాభాలు అయితే కనిపిస్తున్నాయండి. ఈ రాశి పరంగా అయితే ఒక స్త్రీ కారణంగా మీరు కొన్ని ధనలాభాలు పొందిన అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రాశి వారికి జాలిగుణం కూడా ఎక్కువగానే ఉంటుంది.
ఎవరు కూడా అపకారం తలపెట్టాలని ఇప్పుడు కూడా అనుకోనమాట. సహాయం చేస్తారు తప్ప అలాగే నా అనుకున్న వాళ్ళు ఎటువంటి ఆపద వచ్చినా కానీ వారు బాధపడుతున్నా కానీ అస్సలు చూస్తూ ఉండలేరండి. ఇక వీరికి నాయకత్వ లక్షణం కూడా చాలా అధికంగానే ఉంటాయి. ఎంతమందిలో ఉన్నా కూడా గొప్పగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. జీవితంలో ఏదైనా కానీ సాయం చేయాలని సంకల్పం కూడా వీరికి అధికంగా ఉంటుంది. అందుకోసము ఎన్నో ప్రయత్నం కూడా చేస్తారు. అలాగే వీరు చేసినటువంటి ప్రతి పని కూడా ఒక స్పెషల్ ఐడెంటిటీ సంపాదించుకోవాలని చెప్పి చేస్తూ ఉంటారండి. అలాగే ఎక్కువగా తాపత్రయపడుతూ ఉంటారు. అంటే వీరికంటూ ఒక ఒక స్టేటస్ అనేది రావాలని చెప్పి నలుగురిలో సమాజం వీరిని బాగా గుర్తించాలని చెప్పి ఏదో ఒకటి కొత్తగా ఆలోచించడం, కొత్త పనులు ప్రారంభించడము, వాటి కోసము నిరంతరం కూడా కష్టపడుతూ ఉండడం చేస్తూ ఉంటారన్నమాట. ఇక దీనివల్ల ఏంటంటే మాకు బాగా యూజ్ అవుతుంది, ఆ నలుగురికి కూడా మేము ఏంటనే తెలుస్తుంది అనేటువంటి ఆశ అనేది వీరికి బాగా ఎక్కువగా ఉంటుంది. ఇక వీరి తల్లిదండ్రులు భార్య పిల్లలు చాలా చక్కగా ప్రేమగా చూసుకోవడం బాగా ఇష్టం అండి వీళ్ళకి. ఎందుకంటే కుటుంబం గురించి చాలా ప్రాధాన్యత ఇస్తారు. వారి కోసం ఎంత కష్టమైనా కానీ చేస్తారన్నమాట. వారి కోసం ఏదైనా చేసే విధంగా ఎంత శ్రమనైనా చే వారి సంతోషం చూస్తే వీరికి చిన్న పిల్లలాగా అంటే చాలా సంబరపడిపోతూ ఉంటారు. అలాగే వీరికి ఏంటంటే అండి, వీరు ఒకటి అనుకుంటే దైవం మరొకటి సలుస్తుంది అనమాట. అంటే ఏంటంటే వీరు ఒక పనిలో సక్సెస్ అవుతున్నా పోతున్నాం అనే లోపే ఆ పని వెనక్కి వెళ్ళిపోతూ ఉండటం జరుగుతూ ఉంటుంది. కొన్ని సమస్యలు వీరికి విపరీతంగా బరువు బాధ్యతల మీద పడడం వల్ల సమస్యల మీద సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి వలకరిస్తుండటం వల్ల చాలా విసిగి వేపారిపోయారు. మా జీవితం మీద ఎందుకు ఇలా అవుతుందని చెప్పి ఎందుకు ఒంటరిగా లోనవుతూ ఉంటావు అనే వీరు బాధపడవలసిన అవసరం అయితే అస్సలు లేదండి. ఎందుకంటే మీకు ఏదైనా కానీ ఒక అదృష్టాన్ని పొందాలన్నా లేదంటే మనకు ఒక అదృష్టాన్ని పొందేటువంటి అర్హత ఉండాలన్నా మనం చేసుకున్నటువంటి పుణ్యాలు అలాగే కర్మఫలాల వల్ల కూడా ఆధారపడి ఉంటాయి. కాబట్టి కొన్ని విషయాల్లో బాధపడకండి. వ్యాపారస్తులకైతే చాలా చాలా రోజుల తర్వాత మంచి లాభాలు కనిపిస్తున్నాయి. రేపటి రోజున ఇక మీకు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి ప్రమోషన్ వచ్చినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం కూడా మంచిగా లభిస్తుంది. సున్నితమైనటువంటి మనసు ఉంటే మీకు కలిగి ఉంటారు కాబట్టి, అంటే పైకి చూడడానికి గంభీరంగా ఉన్నప్పటికీ లోపల మాత్రం మీ మనసు చాలా ఏంటివో ఎలా ఉంటుందంటే అండి, సున్నితమైనటువంటి మనసు. ప్రేమించి వివాహం చేసుకుందాం అనుకునే వారికి రేపటి రోజున మంచి గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. అంటే ఏదో ఒక విధంగా మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులు ఒప్పుకోవడం లేదని చెప్పి మీ ప్రేమను వ్యక్తపరిచేందుకు మీరు చాలా రోజుల నుండి ఇబ్బంది ఇబ్బంది పడ్డం కానీ లేదంటే ఏదైనా అంటారేమో అని చెప్పి బాధపడుతూ భయపడుతున్న వారికి రేపటి రోజున మీరు ఏదో ఒకటి అయితే అయ్యిందేదో అయ్యిద్దని ఏదైనా కానీ కుటుంబ సభ్యులకు చెప్పడం మంచిదని చెప్పి డిసైడ్ అయితే మాత్రము మీరు చాలా వరకు కూడా కుటుంబ సభ్యులను సంప్రదించవచ్చు. ఎందుకంటే మీ ప్రేమకు చక్కగా గ్రీన్ సిగ్నల్ అయితే వస్తుంది. ఇక అలాగే ఇంటిని శుభ్రం చేసుకునే రేపటి రోజున లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలు పఠించడం, అమ్మవారికి పూజ చేసుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం అనేది మీకు బాగా కనిపిస్తుంది. కాబట్టి అలాగే లక్ష్మీదేవి యొక్క పారాయణం చేసుకోవడం వల్ల, లక్ష్మీదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలు చేసుకోవడం వల్ల, అమ్మవారికి సంబంధించినటువంటి పూజలు చేయడం వల్ల రేపటి రోజున మీరు ఏం చేస్తారంటే అండి, ఒక చిన్న బెల్లం ముక్కను తీసుకొని చక్కగా పానకం వడపప్పు చేసి పెట్టు లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టండి. అమ్మవారికి ఎరుపు రంగు పుష్పాలతో చక్కగా పూజ చేసుకోండి. తర్వాత అమ్మవారి యొక్క అనుగ్రహం కనుక మీకు కలిగిద్ది అంటే కనుక మీకు వచ్చేటువంటి ఎటువంటి భయాలు కానీ ఎటువంటి ఆపదలు కానీ అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతాయి. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కనుక మీకు తోడైంది అనుకోండి, మంచి సకల కష్టాలు అలాగే ప్రీతివాదులు ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఇవి కూడా ఒకదాని తర్వాత ఒకటి పూర్తిగా తొలగిపోతాయి. ఇంట్లో కూడా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. జీవితంలో డబ్బు లోటు అనేది ఉండదండి. రేపటి రోజున ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరొక ముఖ్యమైనటువంటి ఒక చిన్న పరిహారం ఏమిటంటే కనుక మన పూజ లాంటి అంటే పూజ చేసుకునేటప్పుడు దీపాన్ని వెలిగించి అందులో పదకొండు ప్రదక్షిణ చేసిన తర్వాత దీపం చుట్టూ చేసుకోండి. అలాగే దీపంలో ఒక చిన్న లవంగం మొక్కేసి యాలుక్క కానీ లవంగాన్ని వేసుకోండి. తులసి చెట్టు దగ్గర సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపం కాబట్టి మనందరూ తెలుసు కాబట్టి తులసి చెట్టు చుట్టూ చక్కగా పదకొండు ప్రదక్షిణలు చేసుకోండి. అక్కడ కూడా దీపం పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. తులసి చెట్టు యొక్క పూజ అనేది మీకు బాగా ఉపయోగపడుతుందని, మీకు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. పేదవారికి ఏదైనా ఆహారంగా దానంగా ఏమైనా పెట్టండి, మీ వంతుగా ఇవ్వండి. అలాగే దీనివల్ల మీకు ఏదైనా దోషాలు ఉంటే తొలగిపోతాయి. మీకు వచ్చేటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయండి. సర్వదేవతల యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా లభిస్తుంది. మంచి అవకాశం కదండి, కాబట్టి వదులుకోకండి. కొంతమంది ఏంటంటే మాకు ఈరోజు అనుకూలంగా ఉందని చెప్పేసి ఏదో విసిగిపోయా ఉన్న కొంతమంది ఏంటంటే మాకు ఈరోజు అసలు అనుకూలంగా లేదని చెప్పి డేలా పడిపోతూ ఉంటారు. కానీ మీరు ఏంటంటే అండి, ఏది వచ్చినా కూడా ఒకే విధంగా ఉంటే కొంతమందికి అలాంటి నిబ్బరం కూడా ఉండాలండి. ఈరోజు మనకు అంతా మంచి జరుగుతుందని చెప్పి ఎప్పుడు కూడా మనం అనుకోకూడదు. ఏంటంటే మనం ఈరోజు మంచి చేసామంటే మనకు రేపటి రోజున ఏదో రకంగా మనకి భగవంతుడు అనేది అనుగ్రహం అనేది ఏ రకంగా కలిగిస్తాడండి. మనం మంచి చీడు జరిగినప్పుడు మంచి జరిగినప్పుడు ఒకలాగే ఒకేలాగా ఉండాలి. భగవంతుడు ఎలా రాసి పెట్టుంటే ఉంచుతాడో మనకు అది తెలియదు. కాబట్టి ఎప్పుడు కూడా మంచైనా చెడైనా సంతోషమైన దుఃఖమైన ఎప్పుడు ఒకే విధంగా స్పందించాలి. ఒకే రకమైనటువంటి మనసుతో ఉండాలి. అప్పుడే భగవంతుడు మనకు నచ్చుతామన్నమాట. అయితే మీరు ఏ విషయంలో కూడా రాజీ పడకండి, గొడవలు పడకుండా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గొడవల వల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లో మీ బంధువులతో కానీ లేదంటే మీ సోదర వర్గంతో కానీ లేదంటే ఇలా మీ బంధువర్గంలోనే ఎవరో ఒకరి ద్వారా ఎవరో ఒకరితోటి ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం మీకు ఏదైనా గొడవలు జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. దానివల్ల మీకు భారీ నష్టం అయితే జరుగుతుందండి. అంటే ఏంటంటే మీకు ఆస్తికి సంబంధించి రావాల్సినటువంటి విషయాలు పత్రాలు కానీ లేదంటే ఇలా మీకు సంబంధించినటువంటి ఆస్తిపాస్తుల విషయాలు కొంచెం అది దూరంగా వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరితో కూడా మీకు వచ్చినటువంటి ఆ కోపాన్ని కొంచెం నిగ్రహాన్ని నిగ్రహించుకొని గొడవ పడకుండా జాగ్రత్తగా చాకచక్యంగా ఆలోచించుకొని మీకు రావాల్సినటువంటి మీకు దక్కవలసినటువంటి ఆస్తిపాస్తులను మీకు మీరు చేజిక్కించుకోండి. అయితే రేపటి రోజు మీ చుట్టూ ఉన్న ఆడవాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ చుట్టూ ఉన్నటువంటి ఆడవాళ్ళతో చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండటం వల్ల అన్ని రకాలుగా కూడా మంచిదని తెలుసుకోండి. మరి తెలిసినా కానండి ధనుసు రాశి వారికి జాతక ఫలితాలను తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.